రైతు సోదరి సోదరులారా,
లేకపోతే అక్కడ తగాదా లేకుండా ఇబ్బంది లేకుండా
పల్నాడు జిల్లాలో అనేక సంవత్సరాల నుండి నాగార్జున సాగర్ కుడి కాలువ ఆయకట్టు కింద లక్షలాది ఎకరాలు రైతులు సాగు చేసుకోవడం జరుగుతుంది.
ముందు జాగ్రత్త.
మేము అనేక మార్లు మన నూతన జిల్లా ఏర్పడ్డప్పటి నుండి కూడా అయ్యా నాగార్జున సాగర్ కుడి కాలువ కింద పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, మరి బాపట్ల జిల్లా నాలుగు జిల్లాలకి సంబంధించిన సుమారు పన్నెండు లక్షల ఎకరాలు ఈ ఆయకట్టు కింద రైతులు సాగు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఆయకట్టు చివరి భూములకి నీరు రావాలి అంటే నాగార్జున సాగరు రిపేర్లో ఉంది. గత నాలుగేళ్ల నుంచి పట్టించుకున్న నాదుడు లేడు. ఈ ఆయకట్టు అంతా కూడా కాలువంతా కూడా పిచ్చి చెట్లతోటి గుంతలు పడి సెటర్లు పగిలిపోయి వచ్చిన నీరు వచ్చినట్టు సముద్ర పాలవుతుంది తప్ప చివరి భూములకు నీరు చెందట్లేదు. దయచేసి రిపేర్ చేయమని గత ప్రభుత్వానికి అప్పుడు ఉన్న కలెక్టర్ గారికి కూడా ఉమ్మడి జిల్లాలో చెప్పడం జరిగింది. కొత్త జిల్లా కలెక్టర్ గారికి ఎన్ఎస్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఏమన్నారంటే మనీ నిల్లు, మేమేం చేయలేము అన్నారు. అప్పుడంటే ప్రకృతి అనుకూలించలా, ఎగువ రాష్ట్రాల్లో వర్షాలు పడలా. ఇప్పుడు ఎగువ రాష్ట్రాల్లో వర్షాలు పడ్డాయి, ప్రకృతి అనుకూలించింది. మన జలాశయాలు, వాగులు, వంకలు, కుంటలు అన్నీ కూడా నీళ్లతో నిండి ఆనందం ఆడుతున్నాయి. అయితే ఇక్కడ ఇంకో సమస్య, మన జిల్లాలో సుమారు నూట యాభై ఐదు లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. ఈ నూట యాభై ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా గత నాలుగేళ్ల నుంచి పని చేయట్లా. దీని కింద రెండు లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. ఈ రెండు లక్షల ఆయకట్టు ఉందయా అని చెప్పి మేము గొడవ చేస్తే అప్పుడున్న కలెక్టర్ గారు దీని మీద ఒక ఎంక్వైరీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అధికారులు దానికి ఇంత ఖర్చు అవుతుందని కూడా చెప్పారు. అది కాకుండా ఇంకా రెండు కొత్త లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. అవి కూడా చేస్తే రెండు లక్షల ఇరవై ఎకరాల వరకు కూడా బీడు భూములు నీళ్లు వచ్చే పరిస్థితి ఉందండి. సాగు భూమి లక్ష యాభై వేల ఎకరాలు ఉంది. అవన్నీ కూడా కూడా నీళ్లున్నా కానీ సముద్రం పాలు తప్ప నీళ్లు రైతులకు ఉపయోగపడలేదని చెప్పారు. ఇంకా సమస్యలు మన పల్నాడు జిల్లాలోనే నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులకి అడ్డాగా మారింది. మేము చెప్తున్నాం, ఈ ఏడు బాగా వర్షాలు పడి సమృద్ధిగా ఉంది. గత నాలుగేళ్ళ నుంచి వర్షాలు పడలా, రైతులు అడిగేవాళ్ళు లేరు. ఇప్పుడు వర్షాలు పడ్డాయి, నీళ్లు పరిస్థితి ఏంది, విత్తనాల పరిస్థితి ఏంది? ఇవాళ వరి వైపు ఎక్కువ మంది రైతులు మొగ్గు చూపుతున్నారు. అయితే వరి చేయాలి అంటే మనకు కొన్ని రకాల విత్తనాలని మన రైతులకు అలవాటు పడి కోరుకున్నారు. ఇప్పుడు జేజేఎల్ విత్తనం మనకి దొరకట్లా, ఎరువులు కూడా బ్లాక్ మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. వీటన్నిటి మీద కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా ఆయన దీని మీద ఒక కమిటీ వేసి అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తారని చెప్పాడు. అదేవిధంగా ఈ ఇట్లాంటప్పుడు కూడా గుండ్లకమ్మల మీద చెక్ డ్యాములు కట్టమని వినుకొండ నియోజకవర్గంలో మేము ఐదారు చెక్ డ్యాములు కూడా పెట్టాము, కొన్ని ప్రపోజల్ కూడా పంపించారు. వాటిని కూడా పరిశీలించాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా రైతాంగ సమస్యల్ని పరిష్కరించాలి. ఇంకా చెప్పాలంటే రైతాంగ సమస్యల మీద గంటల గంటలు చెప్పొచ్చు. రోజు మనం రైతుల సమస్యలు చూస్తుంటాం కాబట్టి ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం పెద్ద మనసు చేస్తే పరిష్కరిస్తుందని, అధికారులకు కూడా మంచి సూచనలు ఇస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.